అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఆయన వైఖరి, ఆయన తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి విదేశీ విద్యార్థులని ఉద్దేశించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. విదేశీ విద్యార్థుల మీద ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఒక పిడుగు లాంటి వార్తను అయితే వారికి అందజేస్తూ ఉన్నారు. ఆ వార్త ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అమెరికా చదువు నాలుగేళ్లకు మించి ఉండొద్దు, విదేశీ విద్యార్థుల నెత్తిన మరో పిడుగు. అమెరికాలో చదువుల కోసం ప్రయత్నిస్తున్న, అలాగే అగ్రరాజ్యంలో ఉంటున్నటువంటి విదేశీ విద్యార్థుల మీద మరో పిడుగు పడింది. ఇప్పటికే వీసాల జారీకి సోషల్ మీడియా వెట్టింగ్ను కఠినంగా అమలు చేస్తున్నటువంటి అగ్రరాజ్యం తాజాగా మరో మార్పు తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. విద్యార్థులు, ఎక్స్చేంజ్ విజిటర్లు, మీడియా ప్రతినిధులకు జారీ చేసేటువంటి వీసాలకు పరిమిత కాల గడువు విధిస్తూ ప్రతిపాదనలు అయితే ఆవిష్కరించింది. అంటే ఇకపై విదేశీ విద్యార్థులు నాలుగేళ్లకు మించి అమెరికాలో ఉండకుండా వీసా నిబంధనల్లో మార్పులు చేయబోతూ ఉంది. సో అమెరికా ఇప్పుడు ఏంటంటే విదేశీ విద్యార్థులు అక్కడ చదువు విషయంలో కొన్ని నిబంధనలు అయితే తెర మీదకి తీసుకొచ్చింది. ఆ నిబంధనలు ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునే దానికంటే ముందు, ప్రస్తుతం ఎఫ్ వన్ వీసాల మీద అమెరికాలో ఉన్న అంతర్జాతీయ విద్యార్థులు, అలాగే జే వన్ వీసాలపై వచ్చినటువంటి ఎక్స్చేంజ్ విజిటర్లకి డ్యూరేషన్ ఆఫ్ స్టే వెసులుబాటు అయితే ఉంది. అంటే వారు ఎంతకాలం చదవాలనుకుంటే లేదా ఇంటర్న్ ప్రోగ్రాంలో పాల్గొనాలనుకుంటే అంతకాలం అగ్రరాజ్యంలో ఉండొచ్చు. ఎక్స్చేంజ్ విజిటర్స్గా వచ్చేటువంటి విద్యార్థులు, ప్రొఫెసర్లు, స్కాలర్లు, స్పెషలిస్టులు, ట్రైనీలు, ఇంటర్న్లు, ఫిజిషియన్లు కూడా ఈ సదుపాయం వర్తింపు చేసుకునేలాగా ఆ అవకాశాన్ని కల్పించింది గతంలో. అయితే ఈ ఫ్లెక్సిబుల్ students వీసా సిస్టంలో ఇప్పుడు మార్పులు తీసుకొచ్చేందుకు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగం సిద్ధమైంది. ఈ వీసాలకు కూడా గడువు విధించేలాగా పరిమిత కాల నివాస అనుమతితో కూడినటువంటి వీసాలను ఇప్పుడు మంజూరు చేయాలంటూ కూడా అమెరికా ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. విదేశీ విద్యార్థులు, ఇతర వీసాదారులు అమెరికాలో నిరవధికంగా నివసించేలాగా చాలా కాలంగా అమెరికాలోని గత ప్రభుత్వాలు అనుమతి కల్పించాయి. దీనివల్ల భద్రతాపరమైనటువంటి ఇబ్బందులతో పాటుగా అమెరికన్లకు ప్రయోజనాలపై దెబ్బ పడింది అంటూ కూడా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. దీనికి ముగింపు పలికేలాగా ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం కొత్త నిబంధనలు అయితే ప్రతిపాదించింది.
కొన్ని రకాల వీసాదారుల నివాస అనుమతుల మీద పరిమితి తీసుకొస్తున్నట్లుగా అమెరికా ప్రభుత్వం అయితే తెలియజేసింది. దీనివల్ల ఫెడరల్ ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది అంటూ హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం తమ నోటీసుల్లో అయితే పేర్కొన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక ప్రతిపాదనలో సూచించినటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు ఏంటనేది ఒకసారి మనం చూస్తే, ఎఫ్ అలాగే జే వీసా పొందినటువంటి విదేశీ విద్యార్థులు, ఎక్సైజ్ విజిటర్లు అమెరికాలో చదువుకునేందుకు గరిష్ట కాల పరిమితి నాలుగేళ్లుగా నిర్ణయించారు. నెక్స్ట్, గ్రాడ్యుయేట్ స్థాయి ఎఫ్ వన్ విద్యార్థులు కోర్సు మధ్యలో ప్రోగ్రాంలు మార్చుకుంటే ఆంక్షలు ఎదుర్కోవాల్సి వచ్చేలాగా ఇప్పుడు ప్రతిపాదనలో మార్పులు తీసుకొచ్చారు. నెక్స్ట్, ఎఫ్ వన్ విద్యార్థులు చదువు పూర్తి చేసుకున్న తరువాత మరో వీసా కోసం ప్రయత్నించాలనుకుంటే ఆ గ్రేస్ పీరియడ్ను అరవై రోజుల నుంచి ముప్పై రోజులకి కుదించారు. ఇంతకుముందు ఎఫ్ వన్ విద్యార్థులు చదువు పూర్తి చేసుకున్న తర్వాత వారు మరో వీసా కోసం ప్రయత్నం చేసుకోవాలనుకుంటే వారికి గ్రాస్ పీరియడ్ అరవై రోజులు ఉండేది. కానీ దాన్ని ఇప్పుడు trump ప్రభుత్వం ముప్పై రోజులకు కుదించింది. విదేశీ మీడియా సంస్థల ప్రతినిధులు తీసుకునేటువంటి ఐ వీసాదారులు రెండు వందల నలభై రోజుల వరకు అమెరికాలో ఉండేటువంటి వెసులుబాటు గతంలో ఉండేది. ఆ తర్వాత మరో రెండు వందల నలభై రోజుల వరకు తమ నివాస అనుమతిని పొడిగించుకునేలాగా వెసులుబాటుని ఇప్పుడు కల్పిస్తూ ఉన్నారు. అలాగే దేశ భద్రతా ప్రయోజనాల దృష్ట్యా చైనీస్ మీడియా ప్రతినిధులు అదనపు ఆంక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నట్లుగా ఇప్పుడు కొత్త ప్రతిపాదనలో మార్పులు అయితే వచ్చాయి. అయితే విదేశీ విద్యార్థుల గడువు తీరిన తర్వాత వీసా పొడిగింపునకు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలా లేదా అనే దాని మీద ప్రస్తుతానికైతే స్పష్టత లేదు. సో విదేశీ విద్యార్థులు గడువు తీరిన తర్వాత వీసా పొడిగింపునకు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు లేదో అనే దాని మీద అయితే ఇప్పటివరకు అయితే ప్రస్తుతం స్పష్టత అయితే ఇవ్వలేదు. ఆ ప్రతిపాదనలను గురువారం అమెరికా కాలమానం ప్రకారంగా ఫెడరల్ రిజిస్ట్రీలో పబ్లిష్ చేయనున్నారు. ఆ తర్వాత ఆ తర్వాత ప్రతిపాదనల మీద ముప్పై లేదా అరవై రోజుల వరకు ప్రజాభిప్రాయాలు స్వీకరించి తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుందంట. ప్రజల నుంచి ఎలాంటి అభిప్రాయాలు తీసుకోకుండానే తక్షణమే అమల్లోకి వచ్చేలాగా దీనిపై మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ మార్పులు అమల్లోకి వస్తే భారతీయ విద్యార్థుల మీద అధిక ప్రభావం పడేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం త్రీ పాయింట్ త్రీ లక్షల మందికి పైగా భారతీయులు అమెరికా వర్సిటీల్లో చదువుకుంటూ ఉన్నారు. అంటే మూడు లక్షల ముప్పై వేల మందికి పైగా ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి కొన్ని కొన్ని యూనివర్సిటీల్లో భారతీయ విద్యార్థులు అయితే చదువుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం వల్ల భారతీయ విద్యార్థుల మీద ఇది మరింత ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. Thank you so much.